హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి అందరికీ. ముందుగా ఉదయం నుంచి చాలా సందడిగా అందరూ హ్యాపీగా భోగి జరుపుకుని ఉంటారండి. మనదైతే లేట్ విషెస్ చెప్పేస్తున్నాను. భోగి శుభాకాంక్షలు అండి మన సబ్స్క్రైబర్స్కి. ఇంకా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా భోగి శుభాకాంక్షలు అండి. ఎలా అయితే సంక్రాంతికి ముందు రోజు జరుపుకునే ఈ భోగి పాత పనికిరాని వస్తువులను తొలగించి కొత్తదనానికి స్వాగతం పలుకుతూ ఉంటామో, అలాగే మీ అందరూ కూడా మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా అవన్నీ తుడిచిపెట్టుకుని పోయి చక్కగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఎలా అయితే ఉదయాన్నే లేచి భోగి మంటలు వేసి ఆనందంగా పండుగను ఎలా అయితే ప్రారంభిస్తారో, ఈ 3 రోజులు చక్కగా ప్రతి ఒక్కరు హ్యాపీగా ఎంజాయ్ చేయాలండి. ఇంకా ఇదైతే మా ఊరు పల్లెటూరు అండి మాది, ఆల్రెడీ చెప్పాను మీ అందరికీ. భీమడోలు అండి మా ఊరు పేరు కూడా చెప్పే ఉంటాను. అక్కడ పెద్ద భోగి మంట మా అందరి కోసం వేస్తారు. అలాగే వీధికి ఒక చొప్పున ప్రతి ఇంటి ముందు రంగురంగు ముగ్గులతో చాలా అండి. ఈవినింగ్ అయితే ఇంకా బాగుంటుందండి. భోగిపళ్ళు పోస్తూ ఉంటారు చిన్నపిల్లలకి. అలాగే అండి ఇందులో ఇంకా పండగ స్టార్ట్ అయిన కాడ నుంచి అంటే 1 మంత్ ముందు నుంచే కూడా ఇలాగా జంగాలు ఇలా మన ఇంటికి వచ్చి మన ఆశీర్వదిస్తూ ఉంటారండి. వీళ్ళైతే నెల్లూరు వాసులండి. నేను 2 రోజుల ముందే మా అమ్మగారింటికి వచ్చేసాను. మీ అందరి కోసం అని చెప్పేసి వీడియో షూట్ చేశానండి. అసలు మీ సాంప్రదాయం ఇంకా మిగిలింది అని మనకు తెలియడానికి అని చెప్పేసి నేను చూపించాలనే తీసాను. జంగాల్లో అంటే శివుణ్ణి ప్రత్యేకంగా కొలుస్తారండి. వీళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు బాగుండాలని, ఆ ఊరు బాగుండాలని కోరుకుంటూ ఉంటారండి. అలాగే ఇంకా చిన్న మొక్క తర్వాత చెప్తాను మీకోసం. ఇంకా చూసారు కదండి, పగటి వేషగాళ్ళు అని ఒకప్పుడు అనేవారు. కానీ వీళ్ళు కూడా ఇప్పటికీ ఇంకా వాళ్ళ తరతరాల నుంచి వస్తున్న ఆచార సాంప్రదాయాలను ఆ ఊరు ఏ ఊరైతే వాళ్ళు సొంత ఊరుగా భావించుకుని వాళ్ళు ఏ టైంలో ఎక్కడున్నా ఏ వృత్తి చేసుకుంటున్నా ఈ నెల రోజులు మటుకి ఇలా ఈ పల్లెటూరు నాది, నా సొంతం, చిన్నప్పటి నుంచి వస్తున్నాను అన్నట్టుగా సంక్రాంతి సమయంలో గ్రామాల్లో పిల్లలు, పెద్దలు, దేవతలు, జంతువులు లేదా హాస్య పాత్రలు వేసుకొని పగటిపూట ఇంటింటికి తిరుగుతారండి. ఇంటింటికి తిరిగి ఇలా ఆనందంగా సందడి చేస్తూ వచ్చే సాంప్రదాయాన్ని ఇంకా వీళ్ళు పాటిస్తున్నారండి. అలాగే జంగం దేవర్లు అంటే అండి, వీళ్ళు కూడా ప్రత్యేక వేషధారణలో గంటలు మోగిస్తూ పాటలు పాడుతూ గ్రామాల్లో తిరుగుతూ సాంప్రదాయ కళలను వీరు ప్రజలకు ఆశీర్వచనాలు ఇస్తూ పండుగ వాతావరణాన్ని మరింత ఉత్సాహంగా చేస్తారండి. జంగం దేవర్లు ఒకళ్ళు, వీళ్ళు ఎవరంటే వేషం వేసుకునే వాళ్ళ ఒకళ్ళు. ఇంటికైతే 2-3 డేస్ గంగాళం వేషం, శివయ్య వేషం వేసుకుని వచ్చారండి. ప్లీజ్.